HBL engineering limited Bhagirath బాలల వికాస కేంద్రం లాల్ గాడి మలక్ పేట్ అంగన్వాడీ సెంటర్లకు 16 వసంతాల సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా 28 అంగన్వాడీ సెంటర్లలో 550 మంది పిల్లలకి ప్రతిరోజు 160 మిల్లీలీటర్లు పాలు, అరటిపండు, మిల్లెట్ ట్రూగుడ్ చిక్కి, మూడు జతల యూనిఫార్మ్స్, బర్త్డే గిఫ్ట్స్, అంగన్వాడికి అవసరమైనటువంటి అన్ని వస్తువులు, అన్ని సౌకర్యాలు అందించడం జరుగుతున్నాయి. ఏ పిల్లవాడు పౌష్టికాహార లోపంతో బాధపడకూడదు అనే భావనతో ఈ యొక్క గొప్ప యజ్ఞాన్ని చేపట్టడం జరుగుతుంది అన్నారు. కార్యక్రమంలో CSR coordinator Vijayalakshmi, CSR general manager Hanush Surpaneni, Shamirpet HBL తరపు నుంచి కిరణ్ బాబు, కృష్ణప్రసాద్, దేశ్ముఖ్, ఫణికుమార్, ఆంజనేయులు, శ్రీధర్, సాయికుమార్, సిఎస్ఆర్ సిబ్బంది, సూపర్వైజర్ రేణుక, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
దానికి వాళ్ళు ఎంతో సంతోషించారు. దానికి కూడా ప్రేమావతి, మరి త్రిశూల్య, మేమందరం కూడా వాళ్ళు అక్కడ బయటికి వెళ్ళి అమ్మాయి ఫినిష్ చేసిన దాకా మాకు భయమే. ఎందుకంటే ఇవన్నీ కూడా బయట చేస్తారు.
Good afternoon, everyone. ఈ రోజున మనము 16 సంవత్సరాల సెలబ్రేషన్స్ వివిధ అంగన్వాడీ సెంటర్స్ ని మనం 14th November 2008 start చేశాము. అప్పుడు 75 మందితో స్టార్ట్ చేసింది. ఈ రోజున మొత్తము 2900, 147 అంగన్వాడీస్ అయినాయి. మొత్తం ఏడు అంగన్ మా యూనిట్స్ అంతా కలుపుకుని ఇప్పుడు ఇంకొక ఒక 2-3 నెలల్లో అది 2500కి వెళ్తుంది. 160 అంగన్వాడీ సెంటర్స్ అవబోతుంది. ఈ కార్యక్రమంలో మీ అందరికీ కూడా ఇవాళ టీచర్స్ కి, ఆయాలకి, పిల్లలకి అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ అప్రిషియేషన్ చేస్తూ వాళ్ళ సర్వీసెస్ గిఫ్ట్స్ ఇచ్చాము. అట్లాగే వాళ్ళకి మేము త్రూ అవుట్ the year అన్ని వర్కింగ్ డేస్ లో వాళ్ళకి మిల్లెట్ చిక్కి, అరటిపండు, 160 ఎంఎల్ మిల్క్, మూడు రకాల యూనిఫామ్స్, మూడు pairs uniforms, TVs, infrastructure development కోసము కాంపౌండ్ వాల్ లేకపోతే కాంపౌండ్ వాల్, ప్లే గ్రౌండ్, తర్వాత వాళ్ళకి కిచెన్ కట్టించడము, ఇంకా వాళ్ళకి టీవీలు కాకుండా బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చేస్తున్నాము. ఇదంతా కూడా మా మేనేజ్మెంట్, మా చైర్మన్ డాక్టర్ ఏజే ప్రసాద్ గారు, మిక్కిలినేని శ్రీనాథ్ గారు, కవితా ప్రసాద్ గారు, వాళ్ళ మేనేజ్మెంట్ వెనకాల ఉండి మాతో చేయిస్తున్నారు. నేను, నా కలీగ్ మనోజ్ సూరపనేని ఈ కార్యక్రమంలో మా సిఎస్ఆర్ టీం తరపు నుంచి.
ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. ఇది ఇంకా కూడా ముందుకు తీసుకెళ్లి 3 నుంచి 5 ఏళ్ల మంది పిల్లలకి కాకుండా గవర్నమెంట్ హై స్కూల్స్ వాళ్ళకు కూడా, ప్రైమరీ స్కూల్స్ మేము ఇంకా వాళ్ళల్లో ఉన్న టాలెంట్స్ ని గుర్తించకుండా వాళ్ళకి ఇంకా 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 ఏ రకంగా వాళ్ళని చదువుల్లో అభివృద్ధి పరచాలి, అలాగే స్కూల్స్ లో కొన్ని లైబ్రరీస్ సెటప్ చేయడము, వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైనా కావాలంటే వాళ్ళకి, అలాగే టీచింగ్ ఎయిడ్స్ కావాలంటే కూడా మేము నెక్స్ట్ ఇయర్ లో చేయబోతున్నాము. ఇదంతా కూడా పిల్లల్లో మానసిక శారీరక అభివృద్ధి కోసం ఫస్ట్ 3 నుంచి 5 ఏళ్ళు చేస్తున్నాం. అలాగే ఇది కంటిన్యూ చేస్తాము హై స్కూల్, ప్రైమరీ స్కూల్ కూడా. ఇప్పుడు అంతా కూడా ప్రైవేటైజేషన్ లేకుండా, ప్రైవేట్ స్కూల్స్ ఎంకరేజ్ చేయకుండా గవర్నమెంట్ స్కూల్స్ లే మేము పటిష్టం చేయడానికి ఇంకా వాళ్ళకి ఏమేం కావాలో గవర్నమెంట్ అఫీషియల్స్ తో మాట్లాడి చేయబోతున్నాము. మాకు దీనికి అంగన్వాడీ గవర్నమెంట్ స్టాఫ్ కానీ, అంగన్వాడీ టీచర్స్ కానీ, ఆయాలు కానీ, అట్లాగే విలేజ్ నుంచి సర్పంచ్ అందరి కోఆపరేషన్ ఉంది. మా యూనిట్ హెడ్ రాఘవేంద్ర రెడ్డి గారు, హెడ్స్ శ్రీకాంత్, చిరంజీవి గారు అందరూ కూడా మాకు చాలా చాలా సహాయం చేస్తున్నారు. అట్లాగే ప్రతి చోట కూడా ఆంధ్ర, తెలంగాణలో మొత్తం 7 యూనిట్స్ లో యూనిట్ హెడ్స్ అందరూ కూడా చాలా కోఆపరేట్ చేస్తున్నారు. దాన్ని బట్టి మేము ముందుకు వెళ్ళగలుగుతున్నాం.
ప్రోగ్రాము ఇంత గ్రాండ్గా, ఇంత స్కోప్గా వెళ్ళడానికి మెయిన్ కారణము వాళ్ళ అంగన్వాడీ ఫెసిలిటీస్, అంగన్వాడీస్ ఉండడం గవర్నమెంట్కి it's a win win scenario. మా మెయిన్ పుష్ ఏంటంటే, ఇక్కడ ఈ వీడియో చూస్తున్న అందరు పేరెంట్స్కి, మీ పిల్లల్ని మీరు ఎంత బాగా ఎంకరేజ్ చేస్తే మాలాంటి ప్రైవేట్ కంపెనీస్ చాలా మాత్రం ముందుకొచ్చి we want to prevent stunted growth ever from Telangana and all, and make sure that we have a healthier tomorrow. And we at HBL have a vision to have one of the strongest next generation from this decade onwards. So దానికే మా సిఎస్ఆర్ విజన్ అంతా ఫోకస్డ్ ఉంటుంది. సో దానికి we want cooperation from not just government but from parents as well. Thank you.